అరే జరగనా సైడ్.
మెల్లిగా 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 వాళ్ళు కింద పడతారు మెల్లిగా.
అలా చూశానా?
టూ మచ్ ఇటు రండి ఉందా ఎందుకట్లా నాకు వేయవండి నాకు నడవడానికి. ఎందుకు
మేడం దర్శనం మంచిగా జరిగిందా మేడం?
దర్శనమా? దర్శనం అయ్యింది కానీ కళ్యాణం అయిపోయే వరకు మమ్మల్ని వదలలేదు.
లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగే చేశారు కదా మేడం.
అంతకు ముందు చేశారు. Last year at least better, ఇప్పుడైతే వరస్ట్.
సో ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా మేడం?
చాలా చెప్పదలుచుకున్నాము, చాలా ఉంది చెప్పడానికి. ఎందుకంటే మళ్ళీ they were flopped because endowment was government endowment కాదు, ఎండోమెంట్ అంటే లక్షలాది మంది భక్తులు వచ్చే ప్లేసెస్కి ఇట్లా నార్మల్గా మా శివశక్తులకి ఇన్ని సంవత్సరాలుగా మేము ఆ, వచ్చే వాళ్ళని కూడా గుర్తించకుండా, గ్రహించకుండా, అట్లీస్ట్ ఒక ఐడెంటిటీ ఇవ్వకుండా, నేను వెళ్ళి మంత్రులను కలిశాను, అందరినీ రిప్రజెంట్ చేశాను, అయినా కానీ సేమ్ వాళ్ళది వాళ్ళు అంటే ఇక ఏ- ఏం చెప్పాలి, చెప్తే బాగుంటుంది నా నోటి నుంచి. కొత్త వాళ్ళకి పొద్దురు కదా అంటారు కదా, అట్లుంది.
రైట్ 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 ఎక్కండి.
జరుగు తొందర తొందరగా. రైట్ రైట్
षीमहि प्रजामिषम् इयमाददाद्रभसमृणच्युतं दिवो दासं वध्यश्वाया दाशुषे या शश्वन्तमा चखादा वसं पणिन्ता ते गात्राणीतविशा सारस्वती इयं शुष्मेभिर्विसखा ईवारुदत्सानो गिरीणान्ताभिषेभिरूर्मिभिः पारावतघ्नीमवासे सुवृक्तिभिः सरस्वतीमावीवासे मधीतिभिः सरस्वति ते मनितो निबर्हय प्रजां विश्वस्य मृषायस्य वाजिनाः उत क्षिति।
పదవీను. కానీ ఒకటి ఉందండి అబ్బాయికి అని చెప్తున్నాడు ఆయన తండ్రి గారు. సంబంధం చూశాడు కదా, మరి చెప్పాలి కదా. జగదీశైక పదవి. మా పెళ్లి కొడుకు ఒక పోస్ట్ ఉంది. ఏంటి ఆ పోస్ట్ అంటే జగదీశైక పదవి, జగత్తుని మొత్తం శాసించేటువంటి శాశ్వతమైన పదవి ఉంది.